నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ న్యూస్కి స్వాగతం. ముందుగా నేషనల్ న్యూస్ చూద్దాం. భారత్ సరిహద్దు ప్రాంతం శత్రు దేశానికి కొన్ని మీటర్ల దూరంలోనే ఉన్నటువంటి బంకర్ ప్రజలతో Prime9 News మమేకమైంది. బంకర్లో జీవనం కొనసాగిస్తున్న ప్రజల జీవన స్థితిగతులు అత్యంత బాధాకరంగా, భయానకంగా ఉన్నాయి. శత్రుదేశం దుశ్చర్యలకు మొదట తామే ప్రభావితం అవుతామని సరిహద్దు గ్రామాల వారు చెప్తున్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో బంకర్లో వారం రోజులు జీవనం సాగించామని, ఫైరింగ్ సమయంలో తమను తాము రక్షించుకునేందుకు బంకర్లో తలదాచుకుంటామని చెప్తున్న ప్రజలతో మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
పాకిస్తాన్కి దాదాపు నేను 1 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి చిట్ట చివరి గ్రామము ఈ ఊరు. ప్రస్తుతము ఏదైతే ఆపరేషన్ సింధూర్ టైంలో అనుకోవచ్చు, తర్వాత 2018 కానీ 2019 కానీ ఎప్పుడైనా కానీ అటు పాకిస్తాన్ నుంచి ఏదైతే బ్లాస్టింగ్స్ అవుతూ ఉంటాయో ఆ సమయంలో మొట్టమొదట ఈ చివరి గ్రామాలపైననే పడేటటువంటి బాంబులు అనుకోవచ్చు, తర్వాత జెట్స్ అనుకోవచ్చు, డ్రోన్స్ అనుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు ఉపయోగించేటటువంటి ఏదైతే ఫైర్కి సంబంధించినవి మొట్టమొదట ఈ గ్రామాల మీదనే పడుతుంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఈ గ్రామాలంతా కూడా ఖాళీ చేశారు. ఏదైతే POK బార్డర్కి సంబంధించినటువంటి సమయంలో అనుకోవచ్చు, గ్రామం అంతా కూడా మనకు 1947 తర్వాత ఈ గ్రామం అంతా కూడా మనకి అంటే మన భాగంలో వచ్చింది. ఈ చివరి గ్రామాలు మాత్రం ఒక వీర సైనికులాగానే పనిచేస్తూ ఉంటాయి. ఏదైతే ఆపరేషన్ సింధూర్ టైంలో తర్వాత మనకు ఏదైనా ఒక చిన్న ఫైరింగ్ అయినా కానీ, ఒక చిన్న ఫైరింగ్ కవ్వింపు చర్యలు జరిగినా కానీ ఈ గ్రామ ప్రజలు స్పాట్లో ఒక బంకర్లో దాచుకోవడానికి గ్రామాల్లో ఉన్నటువంటి అందరూ కూడా తలదాచుకుంటారు. అసలు నేను వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఉండేటటువంటి గ్రామ ప్రజలను అడిగినప్పుడు మేము ఎలా తల దాచుకున్నాము, ఎన్ని రోజులు లోపడున్నామో ఎవరికి తెలియదు, ప్రభుత్వానికి కూడా ఈ విషయం అసలు తెలియదు. కానీ ఇక్కడ మేము తల దాచుకునేటటువంటి ప్లేస్ని చూపిస్తాం, కానీ పేరు మాత్రం మేము చెప్పము. ఒక్కసారి మేము ఎలా మా పరిస్థితి ఏంటన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొంతమంది ఉన్నారు, బంకర్లో ఉన్నాను ఇప్పుడు నేను ప్రస్తుతము. బంకర్లో కొంతమంది అంటే చాలా చీకటిగా ఉంటుంది. ఇది షూట్ చేయడం కొరకు రిక్వెస్ట్ చేసి ఇక్కడ లైటింగ్ అది వేయించి పెట్టారు. మహిళలు, పెద్దలు, చిన్న పిల్లలు అక్కడి నుంచి ఫైరింగ్ రాగానే పిల్లలందరినీ కూడా లోపలికి ఎలా దించుతారు అన్నది కూడా ఒకసారి చూపిద్దాము. అయితే ఇక్కడ ముఖ్యంగా మనకు కనిపించేటటువంటి ఏదైతే ఉందో ఇక్కడ మహిళలు, आप लोग जो इसी गांव में रहते हैं, आप लोग इधर ही रहते हैं अम्मा?
हाँ जी, हाँ जी, इधर ही रहते हैं।
इधर ही रहते हैं।
हाँ जी।
जो ये बंकर है, मतलब जो ऑपरेशन सिंदूर का टाइम है 2018 में 18 में हुआ था, जो भी मतलब कुछ भी मुसीबत है इसी में आते हैं आप लोग?
जी जी, इधर इसी में आते हैं।
इसी में आते हैं, इधर ही आते हैं।
जी जी जी, जब फायरिंग होती है इसी में आके छुपते हैं हम।
अच्छा, जो ऑपरेशन सिंदूर के टाइम में बहुत नुकसान हुआ इधर?
हाँ जी, हाँ जी, बहुत नुकसान हुआ इधर।
बहुत नुकसान हुआ।
हाँ जी, हाँ जी।
जो इधर का भाई साहब, इधर जो भी आप लोग को कुछ सायरन कुछ आता है, मतलब कुछ इन्फॉर्मेशन मिलता है इधर आर्मी से, पहले कुछ आप लोग को बताते हैं, मतलब ऐसे कुछ
हालात बन ही जाते हैं ऐसे, सारी दुनिया को ही हालात का होता है ज़्यादा कि फायरिंग होने वाला है, तो जो भी यहाँ पे रहते हैं वो शरण ले लेते हैं शिफ्ट।
ओके, जब ऑपरेशन सिंदूर का टाइम में इधर ही आप लोग,
जी जी बिल्कुल, क्योंकि हमारे माल मलेशिया है, उनकी देख रेख रखनी है, अपनी जान।
हाँ, इस गांव में कितने लोग हैं? इस गांव में पूरा
यहाँ पे कोई 1000 के ऊपर हैं लोग।
1000 के ऊपर है।
जी
ओके, ठीक है। जो भी है मतलब उधर का बच्चा है, सब लोग है, मतलब जो भी मतलब इधर का लोग मतलब कुछ भी इधर तो बहुत छोटा है, इसी में रहता है आप।
नहीं, और भी सरकार ने बना रखी है बैंकर, और भी हैं सरकार ने।
इसमें कितना लोग छुप सकते हैं?
इसमें भी 20 लोग आ जाते हैं।
20 लोग आ जाते हैं।
जी जी।
ओके, ठीक है। उधर का मतलब जो भी है, मतलब ये आने का रास्ता है,
इमरजेंसी जो रास्ता है जी, बच्चे उतार देते हैं।
ఎమర్జెన్సీ का रास्ता है। अच्छा, ఏదైతే ఎమర్జెన్సీగా పిల్లల్ని కిందకు దించాలి అన్నప్పుడు వాళ్ళ సేఫ్ సైడ్ కొరకు ఇట్లా ప్రొటెక్షన్ చేసుకొని కిందకు వస్తున్నటువంటి సిచ్యువేషన్ ప్రతి గ్రామంలో కూడా మనకి ఇలాంటి బంకర్స్ కనపడుతుంది. ముఖ్యంగా ఏదైతే పాకిస్తాన్కి దగ్గరగా ఉన్నటువంటి చిట్ట చివరి గ్రామాల్లో ఉంటుంది. కానీ ఇది ఏదైతే ఉందో మనకు చివరి గ్రామం వితిన్ ఒక మనకు ఒక 200 మీటర్స్ అంత డిస్టెన్సే ఉంటుంది. అంత దగ్గరగా ఉండేటటువంటి గ్రామం. వీళ్ళందరూ కూడా ఏదైనా ఇలాంటి ఉపద్రవం కానీ అక్కడ నుంచి బ్లాస్టింగ్ కానీ ఫైర్ అయినప్పుడు అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఇలాంటి బంకర్లు ఒక్కసారి చూడండి, అసలు గాలి కూడా ఆడదు. మొత్తం అంతా కూడా చాలా కట్టుదిట్టమైనటువంటి మొత్తము ఇక్కడ బంకర్స్ లాగా ఏర్పాటు చేసినారు. కింద కూడా ఎలాంటిది అంటే చిమ్మ చీకటిగా ఉంటుంది. ఎందుకంటే అవతల వాళ్ళకు శత్రువులకు ఒక వెలుతురు అనేది కూడా కనపడరాదు. అలాంటి ప్లేసుల్లో వీళ్ళు ఉంటారు. కానీ మనమందరం కూడా ఒక లైట్లలో వెలుతురులో చాలా జీవితాన్ని ఎంతో ఎంజాయ్ చేస్తుంటాం. కానీ ఇక్కడ రియల్గా ఈ గ్రామాల్లో ఉండేటటువంటి ప్రజల కష్టాలను చూస్తే అసలు మన లైఫ్ ఎంత ఎంజాయ్ చేస్తూ ఉంటాం, ఎంత ఆనందంగా బ్రతుకుతుంటాం. కానీ వీళ్ళందరినీ చూసామంటే అసలు జీవితం అంటే ఏంటిది, క్షణ క్షణము శత్రువులతోటి పోరాడడానికి కూడా వీళ్ళు ప్రాణాలను పణంగా పెట్టి కూడా వీళ్ళు ఇక్కడ వాళ్ళ జీవనాన్ని సాగిస్తుంటారు. ఎక్కడ ఫైర్ అయినా కానీ ఇలా వచ్చేసేసి ఈ విధంగా వచ్చేసి తల దాచుకోవడం, వాళ్ళు ఎన్ని రోజులు ఫైర్ ఆగిపోయేంత వరకు కూడా అక్కడ వాళ్ళ నుంచి కాషస్ వచ్చేంత వరకు కూడా బయటికి వెళ్ళలేనటువంటి స్థితి. ఇలాంటి బంకర్స్ ఒక్కసారి కింద చూడండి, మొత్తం అంతా కూడా మట్టితోటి ఉంటుంది. వాళ్ళు ఇక్కడే ఉండాల్సి వస్తుంది. इसमें जो ऑपरेशन सिंदूर का टाइम में कितने दिन इधर रहना पड़ा आप लोग?
6 रोज, 6 रोज रहे थे जी, जो 6 रोज रहे थे ना, 6 रोज थे ना।
దాదాపు 6 రోజులు ఇక్కడ ఉన్నారు మనకు ఆపరేషన్ సింధూర్ టైంలో. అసలు ఇంకా వాళ్ళకి ఫుడ్ కానీ ఎలాంటిది లేదు. ఎందుకనంటే బయటికి వెళ్ళి తీసుకోవాలంటే కూడా పిల్లలందరూ కూడా ఇక్కడ దాచిపెట్టుకున్నటువంటి స్థలం. ఇలాంటి వాళ్ళ జీవనం అనుకోవచ్చు, శత్రువుల నుంచి వాళ్ళ ప్రాణాన్ని కాపాడుకోవడం కొరకు ఇక్కడ ఒకవైపు ఆర్మీకి సంబంధించినటువంటి భారత సైన్యం పోరాడుతూనే ఉంటుంది. వాళ్ళు ఏ విధంగా వాళ్ళు ఒక వాననక ఒక ఎండనక ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ ఏ విధంగా రక్షణ చేస్తున్నారో అంటే దగ్గరుండి చూసిన దాన్ని కాబట్టి ఆ పెయిన్ అన్నది కూడా తెలుస్తుంది. వీళ్ళు మాత్రము అసలు ఇంకా ఏమీ వీళ్ళకి ఏమీ లేదు. కనీసం మేము ఈరోజు అందరం చాలా మా కుటుంబం సంతోషంగా బ్రతికామా లేదా అన్నది మాత్రం వాళ్ళు అదొక్కటే ఆలోచిస్తారు. బట్ నేను బ్రతికాను, నా పక్కల వాళ్ళు కూడా బ్రతికారు, అదొక్కటే ఆలోచిస్తారు ఈ చివరగా ఉన్నటువంటి గ్రామాల ప్రజలు. This is కళా కెమెరామెన్ ధర్మతో జమ్మూ.